రేపు నాకు పెళ్లి చూపులని నీకెలా తెలుసు అని లహరి ఫోన్లో అతన్ని అడుగుతూ ఉంటుంది నా బ్యాక్గ్రౌండ్ నీకు తెలియదు అనుకుంటా లహరి నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు ఎలా చేస్తున్నావు ఎలా ఉన్నావు అన్నీ నాకు తెలుసు అయినా నా గురించి నేను చెప్పుకోవడం ఎందుకులే కానీ ఒక గంటలో నేను చెప్పిన లొకేషన్కి నువ్వు రాలేదే అనుకో రేపు నీ పెళ్లి చూపుల్లో ఈ ఫొటోస్ చక్కెర్లు కొడతాయి అని చెప్పి అతను చెప్పడంతో లహరి భయపడుతూ ఫోన్ కట్ చేస్తుంది ఇక లహరి బెడ్ మీద పడుకొని ఏడుస్తూ ఉంటే అప్పుడే అనన్య లహరి రూమ్ దగ్గరకు వచ్చి లహరి ఏంటి అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అతను ఫోన్ చేశాడు వదిన ఇప్పుడే నన్ను రిసార్ట్కి రమ్మంటున్నాడు అని లహరి చెప్తూ ఉంటుంది వెళ్ళు లహరి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఏంటి వదినా ఫొటోస్ కోసం వాడితో నన్ను అలాంటి చెత్త పని చేయమంటావా అని లహరి అడుగుతూ ఉంటుంది వెళ్ళమని మాత్రమే చెప్పాను అలాంటి పని చేయమని నేను చెప్పలేదు లహరి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది వెళ్తే వాడు తప్పకుండా అదే చేయమంటాడు కదా వదినా అని లహరి అడుగుతూ ఉంటుంది అక్కడికి వెళ్ళు వాడు చెప్పింది చెప్పినట్టు వింటున్నట్టు నటించు తరువాత మెల్లగా వాడికి జ్యూస్లో మత్తు మందు కలిపి ఇచ్చేసేయి వాడు మత్తులోకి వెళ్ళిపోతాడు నీకు సంబంధించిన ఆధారాలన్నీ తీసుకొని వచ్చేసాయి అని అనన్య చెప్తూ ఉంటుంది కానీ అది చెప్పినంత ఈజీ కాదు కదా వదిన అని అనన్య చెప్తూ ఉంటే మరి నీ దగ్గర మరొక ఐడియా ఏదైనా ఉందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే ఏం లేదు వదినా అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఈ కుటుంబం పరువు కోసం ప్రాణాలు ఇస్తుందని నీకు తెలుసు కదా లహరి ఈ కుటుంబంలోని అందరి ప్రాణాలు నీ చేతుల్లోనే ఉన్నాయని అర్థం చేసుకో అని అనన్య లహరికి చెప్తూ ఉంటుంది ఇక లహరి ఆలోచిస్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగు అని అనన్య పక్కకు వెళ్ళి పాయిజన్ బాటిల్ తీసుకొచ్చి లహరి చేతిలో పెడుతుంది వెళ్ళు నేను చెప్పినట్టుగా చెయ్యి అని చెప్పి అనన్య చెప్పడంతో లహరి పాయిజన్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లహరి నువ్వు నా చేతుల్లో నాగాస్త్రానివి నిన్ను అడ్డు పెట్టుకొని ఈ ఉమ్మడి కుటుంబం పరువు తీసేస్తాను ఈ ఉమ్మడి కుటుంబానికి ఊపిరి అనేది ఆడకుండా చేస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక లహరి రూమ్లో రెండు జింకలు ఉంటే అనన్య ఆ జింకలను నిమురుకుంటూ ఈ జింక నా ఒళ్ళో పడటం ఖాయం అని మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు రిసార్ట్లో లహరికి ఫోన్ చేసిన అతను లహరి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నా పక్కలోకి రాక తప్పదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు లహరి రిసార్ట్ దగ్గరకు చేరుకుంటుంది అదే రిసార్ట్లో దర్శన్ కూడా ఉంటాడు దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు లహరి కూడా మహేష్కి ఫోన్ చేస్తుంది ఎక్కడ ఉన్నావు మహేష్ అని చెప్పి అడుగుతూ ఉంటే థర్డ్ ఫ్లోర్కి వచ్చి నేను కనిపిస్తూ ఉంటాను అని చెప్పి మహేష్ చెప్తూ ఉంటాడు ఇక లహరి టెన్షన్ పడుతూ థర్డ్ ఫ్లోర్కి వెళ్తుంది ఇక మహేష్ లహరిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతాడు ప్లీజ్ మహేష్ నాకు ఇష్టం లేదు నన్ను అర్థం చేసుకో అని చెప్పి లహరి బ్రతిమలాడుతూ ఉంటుంది నేను మంచి మూడ్లో ఉన్నాను ఇప్పుడు నా మూడ్ అప్సెట్ చేసావనుకో నేను సైకోన్ అయిపోతాను రెండు నిమిషాలు కళ్ళు మూసుకో పని పూర్తయిపోతుంది నీకు కావాల్సింది నీ చేతికి వస్తుంది నాకు కావాల్సింది నా చేతికి వస్తుంది అని మహేష్ లహరిని బ్రదిరిస్తూ ఉంటాడు నేను ప్రకాష్ని ప్రేమించాను ప్రకాష్నే నా భర్తగా కోరుకుంటున్నాను ప్లీజ్ మహేష్ నీతో ఈ పని చేయటం నాకు ఇష్టం లేదు అని చెప్పి లహరి మహేష్ని బ్రతిమలాడుతూ ఉంటుంది నువ్వు జీవితాంతం ప్రకాష్తో సంతోషంగా ఉండు వద్దనట్లేదు కానీ ఒకే ఒక్క రాత్రి నాతో గడుపు నాతో తొలి అనుభవాన్ని పొందు తరువాత జీవితం అంతా కూడా ఆ ప్రకాష్ గడికి జీవిత పాఠాలు నేర్పించు లహరి అని చెప్పి మహేష్ లహరి దగ్గరికి వస్తూ లహరిని హక్ చేసుకోబోతూ ఉంటే లహరి మహేష్కి చేతులు గట్టిగా అడ్డు పెడుతుంది ఓ నాకు అర్థమైంది ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి మహేష్ లోకి వెళ్తాడు ఇదంతా కూడా ప్రకాష్ అదే రూమ్ లో చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు ఇక లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య సుశీల కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది మరోవైపు షమీర రూమ్ల నుంచి బయటకు వచ్చి పోలీసులకు ఫోన్ చేసి ఇక్కడ రిసార్ట్లో ప్రాస్ట్యూషన్ జరుగుతుంది వేరే ఫ్యామిలీస్కి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది త్వరగా రండి అని చెప్పి చెప్తూ ఉంటే రిసార్ట్ లొకేషన్ రిసార్ట్ పేరు చెప్పండి వస్తాము అని చెప్పి చెప్తూ ఉంటే షమీర రిసార్ట్ పేరు లొకేషన్ చెప్తూ ఉంటుంది సరే ఇప్పుడే వస్తున్నాము అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు శరణ్య ఈ రోజుతో నీ జీవితం చీకటి కాబోతుంది అని షమీర మనసులో అనుకుంటూ ఉంటుంది సుశీల ఇంకా రాలేదు అని శరణ్య మనసులో అనుకొని డోర్ ఓపెన్ చేసి సుశీల కోసం చూస్తూ ఉంటుంది ఇంతసేపు నన్ను ఒంటరిగా రూమ్లో వదిలేసి వెళ్ళింది కారణం ఏమై ఉంటుంది అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది తలంతా బాగా నొప్పిగా ఉంది ఫేస్ వాష్ చేసుకొని వద్దాం అని శరణ్య వాష్రూమ్లోకి వెళ్తుంది సుశీల ఒక అతన్ని శరణ్యకు తెలియకుండా వాష్రూంలో ఉంచుతుంది శరణ్యని చూసి వాష్రూమ్లో ఉన్న అతను టెన్షన్ పడుతూ ఉంటాడు శరణ్య మాత్రం వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని అతను వాష్రూంలో ఉన్న విషయం గమనించకుండా మెల్లగా బయటికి వచ్చేస్తుంది ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది లహరి టెన్షన్ పడుతూ జ్యూస్ గ్లాస్ దగ్గరకు వెళ్తుంది ఈ జ్యూస్లో ఎలాగైనా సరే ఆ మత్తు మందు కలిపేయాలి ఆధారాలు తీసుకొని బయటపడాలి అని లహరి టెన్షన్ పడుతూ జ్యూస్ని గ్లాస్లో పోస్తూ ఉంటుంది ఇదంతా కూడా ప్రకాష్ వెనక నుంచి చూస్తూ ఉంటాడు ఇక అప్పుడే మహేష్ మెల్లగా రూమ్లోకి వస్తాడు ఏంటి లహరి జ్యూస్ నాకేనా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఓ నీకు కూడా ఇష్టంగానే ఉందనమాట నాతో టైం స్పెండ్ చేయటం అందుకే నాకు ఎనర్జీ కోసం జ్యూస్ ఇస్తున్నావా అని మహేష్ అడుగుతూ ఉంటే అవును అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఆ జ్యూస్ ఇలా ఇవ్వు లహరి అని చెప్పి మహేష్ అడుగుతూ ఉంటాడు ఇక అప్పుడే మహేష్కి లహరికి తెలియకుండా మెల్లగా ప్రకాష్ జ్యూస్ బాటిల్ దగ్గర లహరి తీసుకొచ్చిన మత్తుమందు బాటిల్ని మార్చేసి వేరే బాటిల్ పెడతారు ఇక లహరి ఆ విషయం తెలియక జ్యూస్లో ప్రకాష్ పెట్టిన బాటిల్ జ్యూస్లో కలిపేస్తుంది ఇక మెల్లగా లహరి జ్యూస్ తీసుకొని మహేష్ దగ్గరకు వస్తుంది థ్యాంక్ యూ లహరి నీకు ఇష్టం లేదేమో అనుకున్నాను కానీ నాతో టైం స్పెండ్ చేయడం నీకు ఇష్టమే అనమాట అని చెప్పి మహేష్ జ్యూస్ తాగుతూ ఉంటాడు లహరి నువ్వు కూడా జ్యూస్ తాగు అని మహేష్ అడుగుతూ ఉంటే ఇప్పుడు ఎనర్జీ కావాల్సింది నీకు నాకు కాదు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పింది కరెక్టే లహరి అని మహేష్ జ్యూస్ తాగుతాడు జ్యూస్ చాలా బాగుంది లహరి అని చెప్పి జ్యూస్ తాగిన గ్లాస్ని టేబుల్ మీద పెట్టి మెల్లగా లహరి దగ్గరకు వచ్చి లహరిని హగ్ చేసుకోబోతు ఉంటే లహరి గట్టిగా మహేష్ చేతిని పట్టుకుంటుంది ఇంతలో మహేష్కి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఏ లహరి జ్యూస్లో ఏం కలిపావు నాకు ఎందుకు ఇంత మత్తు వస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇక లహరి ఏం మాట్లాడకపోవడంతో నిన్ను చంపేస్తాను నా నోట్లో నుంచి రక్తం కూడా వస్తుంది నన్ను చంపాలని ప్లాన్ చేశావు కదా నేను బ్రతకనివ్వను లహరి బ్రతకనివ్వను అని చెప్పి మహేష్ లహరిని అంటూ ఉంటాడు ఇక అలా మహేష్ లహరిని అంటూ స్పృహ కోల్పోతాడు మహేష్కి ఇచ్చింది మత్తుమందే కదా మహేష్ నోట్లో నుంచి రక్తం ఎందుకు వస్తుంది అని చెప్పి లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది మెల్లగా మహేష్ దగ్గరకు వెళ్ళి మహేష్ని చూసి మహేష్కి ఊపిరాడుతుందా లేదా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటుంది మహేష్కి ఊపిరాడకపోవడంతో లహరి భయపడిపోతుంది ఇదేంటి మహేష్కి మత్తు మందిచ్చి ఆధారాలు తీసుకెళ్దామనుకుంటే మహేష్ రక్తం కక్కుకొని చచ్చిపోయాడు అని చెప్పి లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక అప్పుడు ప్రకాష్ వెనక నుంచి లహరిని మహేష్ని కలిపి ఫోటోలు తీస్తూ ఉంటాడు ఇక మరోవైపు సుశీల అక్క ఎక్కడికి వెళ్ళిందో ఒకసారి బయటకు వెళ్ళి చూసొద్దాం అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది ఇక మరోవైపు లహరి కూడా భయంతో పరిగెత్తుకుంటూ రూమ్ల నుంచి బయటకు వస్తుంది ఇక లహరి శరణ్య ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు లహరి నువ్వేంటిక్కడా అని శరణ్య అడుగుతూ ఉంటుంది వదిన నా ఫొటోస్ ఒక అతని దగ్గర పెట్టుకొని అతను నన్ను బెదిరిస్తున్నాడు నేను తనతో ఒక రోజు గడపాలని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అందుకే ఫోటోలు ఆధారాలు తీసుకెళ్లటం కోసం రిసార్ట్కి వచ్చాను అతనికి మత్తు ఇచ్చి ఫోటోలు ఆధారాలు తీసుకొని అనుకుంటే అతను రక్తం కక్కుకొని చచ్చిపోయాడు వదినా భయమేస్తుంది అని లహరి చెప్తూ ఉంటుంది ఇక్కడ ఏం జరిగినా నేను చూసుకుంటాను నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో లహరి అని సరైన చెప్తూ ఉంటుంది నా కోసం నువ్వు చిక్కులో పడతా వదినా అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది రేపు ఉదయం నీకు పెళ్లి చూపులు ఇక్కడ ఏం జరిగినా నేను చూసుకుంటాను నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు లహరి పద నిన్ను క్యాబ్ ఎక్కిస్తాను అని చెప్పి సరైన లహరిని క్యాబ్ ఎక్కించి అక్కడ నుంచి పంపించేస్తుంది ఇక మరోవైపు శరణ్య లహరి చెప్పిన రూమ్కి వెళ్తుంది అతను చచ్చిపడి కింద ఉంటాడు అతన్ని చూసి శరేన్య టెన్షన్ పడుతూ ఒక బెడ్షీట్ తీసుకొచ్చి అతని మొహం నిండా కప్పేస్తుంది అతన్ని ఎవరికి కనిపించకుండా రూమ్లో నుంచి బయటకు తీసుకెళ్తూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వస్తాడు సరైన దర్శన్ని చూసి కంగారు పడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్